నమస్తే అండి అందరికీ, నేను మీ భార్గవి. Welcome back to Bhargavi ముచ్చట్లు. నేను ఈరోజు మీకు ముందుగానే చెప్పాను కదా, మీరందరూ రిక్వెస్ట్ చేసినందుకు ఈరోజు నేనైతే మీకు సుబ్రహ్మణ్య స్వామి పూజ అయితే చేసి చూపిస్తున్నాను. ఈ పూజని మీరు 11 మంగళవారాల పాటు చేసుకోవాల్సి ఉంటుంది.
సంతానం
సంతానం కోసం ప్రయత్నించి అలసిపోయిన వాళ్ళు, ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగి అలసిపోయిన వాళ్ళు, ఇంకా మాకు సంతానం కలుగుతుందో లేదో అని ఆశలు వదిలేసుకున్న వాళ్ళు, ఐయుఐలు ఐవీఎఫ్లు ఫెయిల్ అయిన వాళ్ళు, అలాగే ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా సరే అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అని చెప్తున్నారు అని వీటన్నిటి వల్ల బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి నా మీద నమ్మకంతో ఈ పూజని మీరు కనుక చేసుకొని చూడండి. 11 మంగళవారాలు పూర్తయ్యే లోపే మీకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చేస్తుంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి కరుణిస్తే ఒక క్షణం చాలండి మన గుడ్ న్యూస్ తెలియడానికి. నేను కూడా నా జీవితంలో పీసీఓడి సమస్యతో బాధపడి పెళ్ళైన 4 సంవత్సరాల వరకు కన్సీవ్ అవ్వలేదు. కానీ ఎప్పుడైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ గురించి తెలుసుకున్నానో ఇంకా వెంటనే ఈ 11 మంగళవారాల పాటు పూజ గురించి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకంతే, 11 వారాలు పూర్తయిందో లేదో ఆ వారం ఆ నెల కంప్లీట్ అయిపోయింది అంతే. ఇంకా నాకైతే పాజిటివ్ రిజల్ట్ అయితే వచ్చేసింది. నేను ఈ పూజ చేసి నాకు ఫలితాన్ని పొందాను కాబట్టి మీ వరకు తీసుకొచ్చాను, మీకు కూడా ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అయితే మనం ఈ పూజ అంతా ఎలా చేసుకోవాలో మీకైతే వీడియోలో చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ముందు
మనం పూజ కోసం సిద్ధం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇదిగోండి ఇలా పిండి ప్రమిదలు చేసుకోవాలి. మనం బియ్యం పిండిలో కొన్ని పాలు పోసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి ఇట్లా ముద్దలాగా చేసి. నెక్స్ట్ ఇక్కడ మనము స్వామివారి కోసం నైవేద్యం పెట్టాలి కదా. మనం ఇక్కడ పెద్ద పెద్ద నైవేద్యాలు మహా నైవేద్యాలు ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగ కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులో కొంచెం బెల్లం తురుము వేసి కొన్ని పచ్చిపాలు వేసి ఇలాగ మొత్తం మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేస్తే కనుక మీకు ఇలా చిన్న ముద్దలాగా అవుతుంది. దీన్ని మనం చలివిడి అంటాం, అంటే పచ్చి చలివిడి అంటారనమాట. ఈ చలివిడిని మీరు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది నువ్వులతోని చిమిలి చేసుకోవాలి. చిమిలి చేయడం మీకు వస్తే కనుక చేయండి, లేదంటే నేను ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా సింపుల్గా చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనం ఇది పూజ పొద్దు పొద్దున్నే 4, 5, 6 గంటల లోపు చేసేసుకోవాలన్నమాట, సూర్యోదయం అయ్యే లోపే. అందుకని ఆ టైంలో మిక్సీ పడితే మీకు కనుక సౌండ్ అవుతుందని చెప్పేసి అని ఇక్కడ ఇలా చూపించాను నేను. నువ్వుల్లో కొంచెం బెల్లం కలిపేసి బాగా మెదిపేస్తే కనుక మీకు అలా ముద్దలాగా అవుతుంది, అది చిమిలి అంటారు. ఆ చిమిలిని మీరు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ మనం ఏ పూజ చేసినా సరే ముందు మనం ఇంట్లో మనం నిత్యం దీపారాధన చేసుకుంటాం కదా, మనం దేవుడి దగ్గర ముందైతే పూజ చేసుకోవాలి. తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందు ఇట్లాగా మీరు ఒక చిన్నగా కొంచెం ఖాళీ ప్లేస్ ఉండేలా చూసుకోండి. అంటే ఈశాన్యం మూల మీకు ఖాళీగా ఉంటే పర్వాలేదు, ఈశాన్యం మూలలో అయినా చేసుకోవచ్చు. లేదు మీకు పూజ గది ఉంది అనుకుంటే పూజ గదిలో అయినా చేసుకోవచ్చు. లేదు మాకు పూజ గది లేదు, ఒక సెల్ఫ్లో మేము చేసుకుంటాము, మాకు ఈశాన్యం మూల కూడా ఖాళీగా లేదు, అక్కడ సింకో ఏదో వచ్చింది అనుకుంటే కనుక మీకు ఇంట్లో ఏ ప్లేస్లో ఎక్కడైనా సరే ఏ మూలనో ఒక మూల మీరైతే ఇలా చేసుకోండి. ముందు ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకోండి. ముందు రోజు నైటే మీరు తడిగుడ్డలు అంటే మాప్ పెట్టేసుకోండి, ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడిచేసుకోండి తడిగుడ్డలు పెట్టుకొని. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మీరు తలారా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకోండి. మంచి బట్టలు అంటే మీరు కొత్త బట్టలే కట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం పీరియడ్స్ టైంలో వేసుకుంటాం కదా, అలాంటి బట్టలు కాకుండా ఫ్రెష్గా ఉన్న బట్టలు, ఆ టైంలో వాడని బట్టలు మీరు వేసుకోండి. సో మీరు పొద్దున్నే మంగళవారం రోజు 4 గంటలకల్లా లేచారు అని అంటే కనుక పూజ 6 గంటలకల్లా అయిపోతుంది. మీరు లేచిన తర్వాత తలస్నానం చేయండి. లేదు అంత పొద్దున్నే తలస్నానం చేస్తే మాకు సైనస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే మీరు ముందు రోజు సోమవారం నాడే తలస్నానం చేసి ఉండండి. మంగళవారం రోజు మామూలుగా వంటికి స్నానం చేస్తే సరిపోతుంది. మంగళవారం రోజు పొద్దున్నే మీరు ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తలస్నానం చేసి బట్టలు కట్టుకున్న తర్వాత ఇక్కడ దేవుడి దగ్గర నేను చూపించిన విధంగా పూజ కూడా చేసేసుకున్న తర్వాత ముందు ఇలాగ కొంచెం పసుపు కొన్ని నీళ్లు వేసి బాగా అలికి అంటే ఇలా రౌండ్గా పసుపునైతే రుద్దండి. తర్వాత మీరు బియ్య పిండితోని ఇలా షట్కోణం అంటారనమాట. ఫస్ట్ ఒక ట్రయాంగిల్, కిందికి ఇంకో ట్రయాంగిల్ వేసేసి అందులో పసుపు కుంకుమ వేసుకోండి. తర్వాత మీరు మనకి 6 కోణాలు వస్తాయి కదా, వాటిలో కూడా మొత్తం ఏం చేస్తారు అని అంటే తమలపాకులు పెట్టండి. తమలపాకులు పెట్టిన తర్వాత మధ్యలో ఒక ప్లేట్ పెట్టి ఒక తమలపాకు వేయండి. మీ దగ్గర ఇలాగ రాగి ప్లేట్ ఉంటే సరే, లేకపోయినా పర్వాలేదు, ఒక తమలపాకు అయినా వేయండి. నేను సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం పెట్టాను కదా, చిన్న బొటనవేలు సైజు. ఇది నేను ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేద్దాం అనుకున్నాను 11 మంగళవారాల పాటు, అప్పుడైతే ఇది కొనుక్కొని తెచ్చుకున్నాను అనమాట. జస్ట్ 35-40 రూపాయలకి వచ్చింది. లేదు మేము విగ్రహం తెచ్చుకోలేము అనుకుంటే ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా, అలాంటి ఫోటో అయినా తెచ్చుకోండి. కానీ ఫోటో మాత్రం కంపల్సరీగా తెచ్చుకోవాల్సిందే. లేదు మేము ఉన్న ఏరియాలో మాకు ఫోటోలు దొరకవు అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే, నేను ఇక్కడ ఫోటో చూపించాను కదా, అది స్క్రీన్ షాట్ తీసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఒక బుక్కుకో ఒక అట్ట ముక్కకో దేనికో అయినా అతికించి పెట్టుకోండి. ఇలాగ చుట్టూతో తమలపాకులు వేసిన తర్వాత మధ్యలో సుబ్రహ్మణ్య స్వామిని పెట్టాలి. మీరు ఫోటో కొనుక్కుంటే కూడా మధ్యలోనే పెట్టండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటోని. తర్వాత మనం ముందైతే ఏవైతే బియ్యం పిండి తడుపుకొని పెట్టుకున్నామో ఇలాగా దీపాలు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ప్రమిదలు రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వీటికి మనం కుంకుమ అలాగే గంధం బొట్లు అయితే పెట్టుకోవాలి మూడు మూడు చొప్పున. పిండి ప్రమిదలు మీరు అప్పటికప్పుడు చేస్తే విరిగిపోతాయి, అందుకని చెప్పేసి అని మీరు ఎప్పుడైతే స్నానం చేసి రెడీ అవుతారో వెంటనే ఫస్ట్ అయితే పిండి కలిపేసి పెట్టేసుకోండి. ఆ లోపు బాగా నానుతుంది. మనం పూజ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇలా ప్రమిదలు చేసుకుంటే సరిపోతుంది. ప్రమిదలు క్రాక్స్ రాకుండా పగిలిపోకుండా ఉంటాయన్నమాట. ఇలాగా 6 ప్రమిదల్ని కూడా 6 తమలపాకుల పైన పెట్టండి, అంటే చుట్టూతా పెట్టాలన్నమాట. మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో కానీ లేదు అనుకుంటే ఇలా చిన్న విగ్రహం కానీ, మన బొటనవేలు సైజు మాత్రమే ఉండాలి విగ్రహం, ఇంకెక్కువ ఉండకూడదు. అలా పెట్టేసిన తర్వాత దీపాలన్నీ పెట్టేసుకోండి. తర్వాత ఇంకొక దీపం అయితే ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. మనం దేవుడి దగ్గర ఇత్తడి కుందులు అంటే ఇత్తడిది దాన్ని కానీ లేదా వెండిది కానీ పెట్టుకుంటాం కదా, ఇలాగా ఇంకో దీపం అయితే ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఆ దీపానికి కూడా మీరు బొట్లు పెట్టేసి అందులో నూనె వేసి మిగతా దీపాలన్నింటిలో కూడా నూనె వేసి వత్తులు వేసి రెడీగా ఉంచేసుకోండి. ఈ పూజకి ఎలాంటి నియమ నిష్టలు ఉంటాయి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో మధ్యలో చెప్తూ ఉంటాను.
వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు తెలుస్తుంది. పిండి ప్రమిదలన్నిటికీ కూడా మనం బొట్లు పెట్టేసుకున్న తర్వాత ప్రతి ప్రమిద దగ్గర కూడా ఇలాగ పువ్వులు అనేది పెట్టేసుకోండి. ఇలాగా పూజ కావాల్సినవన్నీ 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. మధ్యలో మళ్ళీ లేచే పని లేకుండా పువ్వులు కానీ, అక్షంతలు కానీ, పసుపు కుంకుమ కానీ, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నైవేద్యం కానీ అన్నీ ఒకసారి పక్కన పెట్టేసుకోండి. మీకు ఇందాక మీకు నేను చూపించాను కదా చలిమిడి అలాగే చిమ్మిలి, వీటితో పాటు మనకు పచ్చిపాలు కూడా కావాలి. పాలు కూడా ఒక గ్లాస్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా మీరు పూజలో కూర్చోండి. పూజలో కూర్చుంటప్పుడు కింద కూర్చోకుండా ఒక క్లాత్ కానీ చిన్న చాప కానీ వేసుకొని కూర్చోండి. ఇక్కడ నెక్స్ట్ అయితే మనం పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. అగరబత్తీలతో కానీ ఏకహారతితో కానీ మీరైతే దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి నూనె అయితే వాడాను. మీరు కావాలంటే నువ్వుల నూనె వాడచ్చు, లేదంటే ఆవు నెయ్యి వాడచ్చు, మన ఇష్టం, మీ వీలుని బట్టి. ఇలాగా దీపాలన్నింటినీ కూడా వెలిగించుకోవాలన్నమాట. చుట్టూతా ఉన్న 6 దీపాలు, అలాగే మనం ఎక్స్ట్రా ఇంకో దీపం పెట్టుకున్నాం కదా, ఈ దీపానికి కూడా మనము దీపారాధన అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీపారాధన చేసుకునే కంటే ముందు ముందు మీరు మీ కోరిక ఏంటి అనేది ఆ స్వామివారి ముందు పెట్టండి. అంటే స్వామి నేను సంతానం కోసం చేస్తున్నాను, లేదా నాకు అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి, లేదా మానసికంగా నాకు బాగాలేదు, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. స్వామికి మీరు సంకల్పం చెప్పుకోండి. స్వామి నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, నన్ను దీని నుంచి బయటపడేలా చెయ్యి, నన్ను గట్టెక్కించేలా చెయ్యి ఈ సమస్య నుంచి. ఒకవేళ మీరు కనుక సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే నాకు త్వరలో సంతాన ప్రాప్తి కలిగేలా చెయ్యి స్వామి అని చెప్పేసి స్వామిని వేడుకోండి. తర్వాత 11 మంగళవారాల పాటు నియమ నిష్టలతో మీకు పూజ చేస్తాను స్వామి అని చెప్పేసి అని స్వామివారికి మొక్కుకున్నాక స్వామివారి దగ్గర పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసుకొని మొక్కుకోండి. తర్వాత మీ గోత్రనామాలు కూడా ఇక్కడ చెప్పుకోండి. మీది ఏదైతే గోత్రము, పేరు, మీ వారి పేరు ఉంటుంది కదా, ఈ పేర్లు అయితే మీరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే స్వామివారికి సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి అయితే చదువుకోవాలన్నమాట. మీకు చదవడం వచ్చు అనుకుంటే కనుక సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి అక్షంతలతో కానీ లేదా పువ్వులతో కానీ చేసుకోండి. అంటే 108 నామాలు అయితే ఉంటాయి. లేదు మాకు చదవడం రాదు, సరిగ్గా చదవలేం మేము అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారు అని అంటే యూట్యూబ్లో సుబ్రహ్మణ్య అష్టోత్తర శతనామావళి అని ఉంటుంది. అది టైప్ చేశారు అని అంటే మీకు అక్కడ ఆడియో ప్లే అవుతుంది కదా, అక్కడ ఆడియో ప్లే అయినప్పుడు మీరు ఇక్కడ అక్షంతలు వేసినా సరిపోతుంది. అలా అయినా చేసుకోండి. లేదు మాకు చదవడం వచ్చు అనుకుంటే కనుక మీరు అక్షంతలతో కానీ పువ్వులతో కానీ స్వామివారికి అష్టోత్తరం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నాను, పువ్వులతో చేసుకోవాలని. పువ్వులు ఎక్కువ రేటుగా ఉన్నప్పుడు కూడా పువ్వులు మాత్రం కొని తెచ్చుకోకండి. ఎలా ఉంటే అలా చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళని ఈ పూజ గురించి మాత్రం అసలు ఇబ్బంది పెట్టకండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం బయటికి వెళ్ళే పని లేకుండానే మనం ఇలాగైతే చేసుకోవచ్చు అన్నట్టు. ఈ బియ్యం పిండి విషయానికి వస్తే కూడా మీరు బియ్యం పిండి కొని తెచ్చుకున్నదైనా పర్వాలేదు, ఇంట్లోనిదైనా పర్వాలేదు. ఇంట్లోనిది మనం పీరియడ్స్ ఉన్నప్పుడు ముట్టుకోకుండా ఉంటే సరిపోతుంది. అలా మంచిగా శుద్ధిగా ఉన్న పిండి అయితే సరిపోతుంది. ఇలా స్వామివారికి అష్టోత్తర శతనామావళి చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ధూపం చూపించండి. మీ దగ్గర ఇలా సాంబ్రాణి కప్పు ఉంటే వేయండి, లేకపోయినా 2 అగరబత్తులు చూపించినా సరిపోతుంది. అలాగే దీపం ఒకటి మనం వెలిగించాం కదా ఎక్స్ట్రాగా, ఆ దీపాన్ని కూడా స్వామివారికి చూపించండి. తర్వాత మన నైవేద్యం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, పాలు, చిమిలి, అలాగే చలివిడి, వీటన్నిటిని కూడా స్వామివారికి నైవేద్యం చూపించండి. తర్వాత ఒక కొన్ని అక్షంతలు వేయండి. అక్షంతలు వేసిన తర్వాత ఇలాగా హారతి కర్పూరం ఉంటుంది కదా, ఒక బిళ్ళ వేసుకొని వెలిగించి స్వామివారికి హారతి అయితే ఇవ్వండి. మీకు ఇక్కడ ఏదైనా హారతి పాట వస్తే పాడండి, లేకపోయినా పర్వాలేదు. స్వామివారికి హారతి కూడా ఇచ్చిన తర్వాత మీరు కూడా ఆ హారతిని మంచిగా కళ్ళకు అద్దుకోండి. అద్దుకొని మీకున్న కష్టాన్ని స్వామికి చెప్పుకొని ఈ కష్టాన్ని నుంచి బయటపడేయమని స్వామివారిని వేడుకోండి. ఇక్కడ మనం పంచోపచార పూజ చేసామన్నమాట. అంటే ధూపం, దీపం, నైవేద్యం, అలాగే మనం హారతి ఇచ్చాం కదా, మన నీరాజనం ఇచ్చాం కదా మంగళహారతి, దాంతోపాటు మనం ఇక్కడ తాంబూలం అయితే ఇస్తున్నాం అనమాట. స్వామివారికి తాంబూలం ఇచ్చేటప్పుడు 2 తమలపాకులు, 2 అక్షంతలు వేసుకోండి. లేదు మీ దగ్గర వక్క, ఆకు ఇవన్నీ ఉన్నాయి అనుకుంటే కనుక అలా కూడా ఇవ్వచ్చు, పర్వాలేదు. ఇవన్నీ లేకపోయినా 2 తమలపాకులు కొంచెం అక్షంతలు వేసి ఇచ్చినా కూడా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, ఈ ప్రసాదం అంటే ఈ నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదాన్ని మనం ఏం చేయాలి అని. ఈ ప్రసాదాన్ని మీరు ఏం చేస్తారంటే భార్య భర్త ఇద్దరు తినాలి. అలాగే ఈ చలివిడిని, ఈ చిమిలిని కూడా భార్యాభర్తలు ఇద్దరు మాత్రమే తీసుకోవాలి, బయట వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఇంకా ఈ పూజ చేసే వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏంటి అని అంటే, మంగళవారం నాడు ఏ మంగళవారం అయితే మీరు పూజ చేస్తున్నారో ఆ రోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే భర్త చేయకపోయినా పర్వాలేదు, కానీ పూజ ఎవరైతే చేస్తున్నారో ముఖ్యంగా భార్య చేస్తుంది కాబట్టి భార్య ఆ రోజు ఒంటిపూట భోజనం చేయాలి. అంటే పొద్దున్నే మీరు ఈ పూజ చేసుకుంటారు కదా, తర్వాత కావాలంటే మీరు ఏ టీనో కాఫీనో తాగొచ్చు. మధ్యాహ్నం ఒక పూట మాత్రమే అన్నం భోజనం చేయొచ్చు. అండ్ నైట్ వచ్చేసరికి మీరు ఫ్రూట్స్ కానీ పాలు కానీ తీసుకోండి. లేదు ఫ్రూట్స్ పాలతో నేను ఉండలేను అనుకుంటే కనుక లైట్గా టిఫిన్ చేయొచ్చు, ఇడ్లీ కానీ దోశ కానీ ఉప్మా కానీ అలాగా. అంతేగాని అన్నం మాత్రం నైట్ తినకండి, వీలైతే చపాతీ అయినా తినొచ్చు. ఫ్రూట్స్ తిని ఉంటే ఇంకా మంచిది, వీలైతే ఉండండి, లేకపోయినా పర్వాలేదు. అయితే భార్య భర్తలు ఇద్దరు కలిసి పూజ చేయండి. లేదు మీ భర్తకి ఇలాంటివి చేయడం ఇష్టం ఉండదు, ఆయన ఆఫీస్కి వెళ్తారు, ఆయన ఎక్కడో ఉంటారు, మీరు చేయలేరు అనుకుంటే కనుక మీరు ఒక్కరే మనస్ఫూర్తిగా ఆయన కూడా కలిసి చేస్తున్నట్టుగా భావించి మీరు పూజ చేయండి. అంతేగాని మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, వాళ్ళ చేత తిట్లు మాత్రం తినకండి. బ్రహ్మచర్యం పాటించమన్నాను కదా అని చెప్పేసి అని ఈ పూజ అంతా అయిపోయే వరకు మేమిద్దరం కూడా దూరంగా ఉంటాము అని అనుకోకండి. ఎందుకు అని అంటే అందువల్ల మీ మధ్యలో గొడవలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఎప్పుడైతే ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ ఒక్క రోజు మాత్రం, ఆ మంగళవారం మాత్రం మీరు బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. ఏ మంగళవారం అయితే పూజ చేసుకుంటారో ఆ వారం ఆ రోజు మీరు బ్రహ్మచర్యం పాటించమని చెప్పాను కదా, దాంతోపాటు మీరు ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ తినకూడదు. ముఖ్యంగా నాన్ వెజ్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. సో ఆ రోజు పూజ అంతా అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ డే వెనస్డే మీరు ఇవంతా కూడా క్లీన్ చేసే వరకు కూడా మీ ఇంట్లో నీసు అసలు ఉండకూడదు, తినకూడదు అనమాట. ఇది వీలైతే కింద పడుకోండి, లేదు మేము కింద పడుకోలేము అనుకుంటే బెడ్ పైన అయినా పర్వాలేదు, కానీ వీలైతే కింద పడుకోవడానికి ప్రయత్నించండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ నాన్ వెజ్ మాత్రం ఆ రోజు వండకుండా ఉండండి, మిగతా ఏవైనా వండుకొని తినొచ్చు. పొద్దున్నే సూర్యోదయం లోపే పూజ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మీకు 6 గంటలకల్లా పూజ అంతా కంప్లీట్ అయిపోయేలా చూసుకోండి. అలా చేసుకోవాలంటే మీరు పొద్దున్నే 3:30 4 గంటలకల్లా లేచారంటే మీరు ఇంట్లో పనులు చేసుకొని మీరైతే పూజ అయితే చేసేసుకోవచ్చు. అండ్ సాయంత్రం వచ్చేసి నేను మళ్ళీ ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. సాయంత్రం మళ్ళీ ఇలాగా పిండి ప్రమిదలు అయితే చేయాల్సిన పని లేదు. 2 దీపం కుందులు ఉంటాయి కదా, మనం దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటాము. వాటిలో మళ్ళీ ఇలాగా బొట్లు పెట్టి ఆయిల్ వేసి వత్తులు వేసి దీపారాధన అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెడితే సరిపోతుంది. ధూపం దీపం నైవేద్యం ఇలాగా హారతి ఇచ్చేస్తే కనుక సాయంత్రం కూడా పూజ కంప్లీట్ అయిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత ఈ ప్రమిదలు ఇవన్నీ అక్కడే అలాగే వదిలేయండి. ఇవి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే బుధవారం రోజు పొద్దున్నే మనం తీయాలన్నమాట. తీసి వీటిని ఏం చేయాలంటే వీలైతే ఆవుకు పెట్టండి, లేదు మాకు ఆవులు దగ్గరలో లేవు అనుకుంటా కనుక మీరు ఏం పర్వాలేదు, భయపడకండి. చెట్లు ఉంటాయి కదా, ఎవరు తొక్కని ప్లేస్లో వేసేయండి. బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే మీరు చెట్లలో వేసేయండి. మీ దగ్గర పూల కుండీలు కానీ చెట్లు కానీ ఉంటాయి కదా, అందులో వేసేయండి. లేదు మీ దగ్గర లేవు అనుకుంటే కనుక ఇంకెక్కడైనా చెట్లలో వేయండి, కానీ ఎవరు తొక్కని ప్లేస్లో వేస్తే సరిపోతుంది. సో ఇంత సింపుల్గా ఇంత ఈజీగా మనం ఇంట్లోనే ఉండి ఆ సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజ అయితే చేసుకోవచ్చు. చాలామంది నాగదోషాలని మరి ఏదో అని చెప్పేసి అని బయట జ్యోతిష్యుల దగ్గర డబ్బులు పోగొట్టుకుంటున్నారు, వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అలాంటి వాటి జోలికి వెళ్ళకండి. మీరు ఇంట్లోనే ఉండి ఆ స్వామివారికి పూజ చేసుకొని సంతానాన్ని పొందే ప్రయత్నం అయితే చేయండి. ఆ స్వామివారు తప్పకుండా మీకు కరుణిస్తారు, తప్పకుండా మీకైతే పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియోని మరొకరికి రికమెండ్ అయ్యేలాగా ఒక లైక్ అయితే చేయమని చెప్తున్నాను నేను ఇక్కడ. ఎందుకనంటే మనలాగా బాధపడుతున్న వాళ్ళు మరి ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళ దాకా చేరాలి అని అంటే మీరు ఒక లైక్ చేసినట్టయితే కనుక వాళ్ళ వరకు వెళ్తుంది. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.